హలో అండి అందరికీ, ఈరోజు మనం పన్నీర్ బటర్ మసాలా కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కూర అయితే చపాతీ రోటీల్లోకి అయితే చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడైన తర్వాత 3 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను వేసి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మన కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని 3-4 మీడియం సైజు టమాటా ముక్కల్ని ఒక పిడికెడు జీడిపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టి టమాటాల నుంచి స్కిన్ సపరేట్ అయినంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకున్న ఈ మిశ్రమాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే కళాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడైన తర్వాత ఓ టీ స్పూన్ కారం వేసి ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ను కూడా వేసి లో ఫ్లేమ్లో ఒక పావు గంట 20 నిమిషాలు కుక్ చేశారంటే ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 tea spoon garam masala, 1 tea spoon kasuri methi కూడా నలుపుకొని వేసుకోవాలి. ఇందులో రుచి సరిపడా ఉప్పు కూడా వేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసిన 200 గ్రామ్స్ వరకు పన్నీర్ ముక్కలు వేసి కొంచెం వాటర్ కూడా పోసాను, మరీ చిక్కగా ఉందని చెప్పి గ్రేవీ. ఇందులోనే ఫ్లేవర్స్ అన్ని అడ్జస్ట్ చేసుకోవడానికి 1 టీ స్పూన్ పంచదార కూడా వేసాను. చివరిగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. నేనైతే చపాతీ అన్నీ చేసేసి కాలుస్తుంటే మా అమ్మాయి ఏమో లాస్ట్లో ఒకటి నేను చేస్తానని చెప్పి చేసింది, బాగానే అయితే చేసింది. ఇక్కడ నుంచి మా అమ్మాయి చేత చపాతీలు చేయించాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.